హాయ్ అండి, welcome to Yamuna Vijayawada అమ్మాయి. అందరూ బాగున్నారా? మీరు ఫస్ట్ టైం వీడియో చూస్తుంటే కంపల్సరీ వీడియో పూర్తిగా చూడండి. అలాగే ఒక చిన్న లైక్ ఇచ్చి Yamuna Vijayawada ammayi అనే నా యూట్యూబ్ ఛానల్ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ అందరికీ షేర్ చేయండి ఫ్రెండ్స్. వాళ్ళని సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి. మీ సపోర్ట్ అనేది నా ఛానల్కి ఇవ్వండి. ఇంక ఇక్కడ వచ్చేసి ఏంటంటే ఇంకా నార్మల్గా వీడియో అయితే vlog స్టార్ట్ చేయాలని వీడియో షూట్ చేస్తున్నాను. అయితే ఇంకా బ్యాక్గ్రౌండ్లో ఇవి కట్టాం కదా, అవి చూపిస్తున్నాను. మీరు గమనించినట్లయితే విజయవాడలో ఉన్నప్పుడు పాత వీడియోస్ అందులో చూడండి ఒకసారి. అక్కడ కట్టాం కదా విజయవాడలో ఇంటి ముందు. ఇంకా ఇప్పుడు ప్రజెంట్ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరే ఉంటున్నాం కాబట్టి ఇంకా అవి తీసుకొచ్చాం కదా, అన్నీ తీసుకొచ్చాం కదా, ఇంకా అవి ఇక్కడ కడదామనేసి కట్టామన్నమాట. మీరు నా డైలీ వీడియోస్ చూస్తే బ్యాక్గ్రౌండ్లో కనిపిస్తూ ఉంటాయి, బట్ నేను ఏ రోజు చూపించలేదు. ఈరోజు ఎందుకో నార్మల్గా వీడియో షూట్ చేస్తుంటే బ్యాక్గ్రౌండ్లో అవి కనిపించాయి, అందుకని నార్మల్గా అలా చూపించాను. అంటే ఇవేంటంటే ఇలాంటివి కట్టుకున్నప్పుడు కొంచెం ఇంటి ముందు లుక్ బాగుంటుంది అనమాట. చిన్న చిన్న లైటింగ్స్ కూడా పెట్టాము. వచ్చిన కొత్తలో వెలిగాయి. కాకపోతే మా చిన్న బాబు ఏం చేశాడంటే కర్ర తీసుకొని ఆ లైట్లను కొట్టాడు, తెగిపోయాయి. ఇంకా తెగిన దగ్గర నుంచి ఆ లైట్లు అయితే వెలగట్లేదు. ఇంక ఇక్కడ వచ్చేసి పిల్లల్ని అయితే స్కూల్కి పంపిస్తున్నాను. అంటే డైలీ వాళ్ళే వెళ్తారు, ఇంకా నేను నార్మల్గా బాయ్ చెప్పేసి వాళ్ళు వెళ్ళిపోతారు. బట్ ఈరోజు స్కూల్లో టీచర్తో మాట్లాడే పని ఉంది, అందుకని ఇంకా పిల్లల్ని కూడా క్లాస్లో కూర్చోబెట్టి వాళ్ళ టీచర్తో అయితే మాట్లాడేసి వచ్చాను. అందుకని ఇంక ఈరోజు పిల్లలతో పాటు నేను స్కూల్ దగ్గరికి వెళ్ళొచ్చాను. ఇంకా వెళ్ళొచ్చిన తర్వాత పిల్లల్ని స్కూల్కి పంపించాను కదా, ఇంకా పంపించి ఇంటికి వచ్చాను. ఇంటికి వచ్చిన తర్వాత ఇదేంటంటే బ్లౌజ్ అనమాట, శారీ బ్లౌజు. అయితే శారీ ఉంది కానీ ఆల్రెడీ కట్టుకున్నాను న్యూ ఇయర్కి, బట్ బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ చేయించలేదు. ఇంకా వేరే బ్లౌజ్ ఉంటే, అంటే సేమ్ మ్యాచింగ్ బ్లౌజ్ ఉంటే అది వేసుకున్నాను న్యూ ఇయర్ రోజు. అయితే ఇంకా న్యూ ఇయర్, సంక్రాంతి, ఇంకా పండగలు అంటే మిషన్ వాళ్ళు బిజీ బిజీగా ఉంటారు కదా, పండగల టైంలో బ్లౌజులు అవన్నీ కుట్టరు కదా. ఇంకా మంది అంతా కొంచెం ఇంపార్టెంట్ కాదులే, నేను ఎప్పుడో ఒకసారి శారీ వేసుకుంటాను. పండగ బ్లౌజులు అవి ఉంటే పండగకి కట్టుకునే వాళ్ళు ఉంటే ఇంపార్టెంట్గా వాళ్ళే కుడతారు కదా, ఇంకా పండగలు లేనప్పుడు కుట్టించుకోవచ్చులే అనేసి ఇంకా ఆగాను అనమాట. న్యూ ఇయర్కి కుట్టించలేదు, సంక్రాంతికి అట్లా కుట్టించలేదు. ఇంక ఇప్పుడైతే మిషన్ దగ్గర వేద్దాము అనేసి ఆలోచన అయితే వచ్చింది. కుట్టించుకొని ఉంటే ఏదన్నా సడన్గా ఫంక్షన్ కానీ ఏదన్నా సడన్గా కట్టుకోవాల్సి వస్తే కట్టుకుంటాము, కుట్టించుకొని ఉంటే బాగుంటుంది కదా అనేసి బ్లౌజ్ అయితే మిషన్ దగ్గర వేయడానికి అయితే తీశాను. ఇంక ఇది వచ్చేసి ఏంటంటే పాతది ఆది బ్లౌజ్ అనమాట. అంటే ఆది ఇస్తాం కదా, ఇంకా అది నా పాత బ్లౌజ్. ఇవి వచ్చేసి పాత బ్లౌజ్కి నార్మల్గా అట్లా థ్రెడ్ పెట్టేసి అట్లా డిజైన్ అయితే పెట్టారనమాట, అట్లా వేలాడేటట్లు. పాత బ్లౌజ్ ఇది. అంటే ఈ బ్లౌజు స్టిచ్చింగ్ మంచి కుదిరిందనమాట. అందుకని ఇది ఇద్దాము ఆదికనేసి చూస్తున్నాను. ఇంక ఇది ఇద్దాంలే ఆదికి, ఇది మనకి కరెక్ట్ కుదిరింది కదా, ఈ ఆది జాకెట్ ఇస్తే సేమ్ ఈ ఆది లాగానే కొత్త జాకెట్ కూడా కుడతారనేసి తీసాను. ఇంక తర్వాత బ్లౌజులు అవి తీసి పక్కన పెట్టేశాను. తర్వాత వెళ్దాంలే మిషన్ దగ్గరికి, కొన్ని కొన్ని పనులు ఉంటాయి కదా ఇంట్లో, ఇంక అట్లా అనమాట. ఇంక ఇదేంటంటే మంచినీళ్ళు పట్టాలి కదా, మంచినీళ్ళు ఆట వస్తుంది మీకు తెలుసు కదా, నేను ఆల్రెడీ ఇంతకుముందు వీడియోలో చెప్పాను ఒకసారి. అంటే మంచినీళ్ళు ఆట వస్తుంది, మంచినీళ్ళు అందరూ పట్టుకుంటారు అనేసి క్యాన్లో పట్టి బిందెలో పోస్తాను అనమాట. ఇంకా ఏంటంటే మనం వెంటనే బిందె ఖాళీ చేసి మళ్ళీ బిందెలో పోస్తే నలకలు ఉంటాయి కదా, అందుకని నేనేం చేస్తానంటే, అందరూ ఏం చేస్తారో నాకు తెలియదు కానీ నేను మాత్రం ఒకరోజు ఇడిచి ఒకరోజు, అంటే డే బై డే, ఈరోజు సబ్బుతోని శుభ్రంగా రుద్దాను అనుకోండి, మళ్ళీ రేపు వదిలేస్తాను, మళ్ళీ రేపు వదిలేసి మళ్ళీ రెండో రోజు సబ్బుతో శుభ్రంగా రుద్దుతాను. ఇంక అట్లా, ఎందుకంటే మనకి నీట్గా ఉంటాయి కదా, చిన్నపిల్లలు తాగే పని, అసలే రోజులు బాగోట్లేదు, ఎయ్యి పడతాయి తినడం, చేతులు కడుక్కోకుండా తినడం, కడుపులు నొప్పి అని వామిటింగ్స్ అని చాలా ఇబ్బంది పడుతున్నారు కదా. పెద్దవాళ్ళైనా అంతే, చిన్నపిల్లలని ఏం చెప్పట్లేదు, పెద్దవాళ్ళైనా అంతే, తినే తిండి కాడ నుంచి తాగే మంచినీళ్ళ వరకు అన్నీ శుభ్రంగానే ఉంచుకోవాలి కదా. ఇంకా మనం మన ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నప్పుడు మనం ఇంకా కొంచెం జాగ్రత్తగా ఉండాలి. వాళ్ళకి ఏం తెలుసు, వాళ్ళకి ఏం తెలియదు కదా పిల్లలకి. వాళ్ళు బయట ఎక్కడెక్కడో తిరిగేసి ఏం పడితే ఈ మట్టి పట్టుకొని ఆటలు ఆడేసి వస్తారు. ఇంకా అలానే వాటర్ తాగడం అలాంటివి చేస్తారు. మనమే చేయి కడుక్కొని వాటర్ తాగని చెప్పాలి. మరి చేయి కడుక్కొని వాళ్ళు వాటర్ తాగేటప్పుడు ఆ వాటర్ మనం శుభ్రంగా ఉంచాలి కదా. ఇంక అందుకని ఏంటంటే వాటర్ పోస్తాము, వాటర్ పైన చూడడానికి బాగానే ఉంటాయి కానీ అడుగునైతే చిన్న చిన్న ఇసుకలాగా అట్లా మనకి తగులుతూ ఉంటుంది కదా. మనం ఒకరోజు ఇడిచి ఒకరోజు శుభ్రంగా సబ్బుతో కడుక్కుంటే బిందె కూడా నీట్గా ఉంటుంది, బిందెలో పోసే మంచినీళ్ళు కూడా నీట్గా ఉంటుంది. అందుకని ఒకరోజు ఇడిచి ఒకరోజు అయితే అలా నీట్గా కడుక్కుంటాను. అలాగే నా వీడియోస్ మీకు నచ్చుతున్నాయని అనుకుంటున్నాను. వీడియోస్ చూస్తున్నారు కానీ ఒక లైక్ ఇవ్వట్లేదు. వీలైతే మీకు ఇష్టమైతే వీడియో నచ్చిందంటే లైక్ ఇవ్వండి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. కంపల్సరీ డైలీ చూడండి. నేను డైలీ వీడియోస్ చేస్తాను, షార్ట్ వీడియోస్, నా లైఫ్ vlog, నేనేం చేశాను, ఎలా ఉన్నాను, నా డీటెయిల్స్ ఏంటి, నా వ్లాగ్స్, నేను డేలో ఏం వర్క్ చేస్తాను, ఈ డీటెయిల్స్ అన్నీ మీకు డైలీ వీడియోస్ షేర్ చేస్తూ ఉంటాను. కంపల్సరీ వీడియో చూస్తూ ఉండండి. నా లైఫ్ స్టైల్ అనేది మీకు తెలుస్తూ ఉంటుంది. ఇంక ఇక్కడ వచ్చేసి ఏంటంటే టీ సెట్ కడుగుతున్నాను. అంటే పాలు తెస్తాను కదా, నైట్ టీ పెడతాము, నైట్ పాలు తెస్తాము, టీ పెడతాము. ఆ నైట్ టీ కొంచెం ఏమన్నా ఉంటే పొద్దున్నే తాగేస్తారు, లేదంటే పొద్దున్నే అంట్లతో పాటు కడుగుతాను. ఎప్పుడన్నా టీ మిగిలితే ఇంకా నాన్నగారు పొలం దగ్గరికి వెళ్ళేసి వచ్చి టీ తాగేస్తాడు. ఇంక టీ తాగిన తర్వాత ఎప్పుడైనా ఎక్స్ట్రా టీ ఉంటుంది కదా, అప్పుడు సట్టి మిగిలిపోద్ది కదా, ఇంకా ఎక్స్ట్రా టీ తాగిన తర్వాత మళ్ళీ క్లీన్ చేసి పొద్దున్న పాలు తెస్తాను కదా, ఆ పాలు అయితే మళ్ళీ టీ చేస్తాను. ఇంక అందుకని ఆ టీ సెట్ అయితే కడుగుతున్నాను. ఇంకా వాతావరణం ఈరోజు కూడా చల్లబడే ఉంది. దగ్గర దగ్గర 5-6 రోజుల నుంచి వాతావరణం చల్లబడే ఉంటుంది. ఎప్పుడో మధ్యాహ్నం లైట్గా కొంచెం ఎండ వస్తుంది, కానీ ఇంకా కూల్గానే ఉంటుంది వాతావరణం అయితే. కాకపోతే కొంచెం మెల్లిగా మెల్లిగా మంచు అదంతా పోతుంది, చలికాలం అనేది పోతుంది అనమాట. ఇంక ఇప్పుడు ఫిబ్రవరి వచ్చింది కదా, ఇంకా నెక్స్ట్ మంత్ మార్చి ఇంకా ఎండలు స్టార్ట్ అయిపోతున్నాయి. ఇంకా మనము వాటర్ ఎక్కువగా తాగుతూ ఉండాలి. మంచినీళ్ళు అనేది బాడీలో చాలా ఇంపార్టెంట్ కదా. మనం చిన్నపిల్లలకు కూడా వాటర్ పట్టిస్తూ ఉండాలి. వాళ్ళకేం తెలుసు, వాళ్ళు ఆటల్లో పడి ఆడుతూ ఉంటారు, మంచినీళ్ళు మర్చిపోరు. చిన్నపిల్లలైనా పెద్దోళ్ళైనా ముందు బాడీకి నీరు శాతం అనేది ఎక్కువగా ఉండాలి. మన దోసకాయలు, సొరకాయలు వీటిలల్లో నీరు శాతం ఎక్కువ ఉంటుంది. ఇంకా ఎండాకాలం వచ్చిందంటే పుచ్చకాయలు అవన్నీ తింటారు కదా. ఇంకా దోసకాయలు, సొరకాయలు, పుచ్చకాయలు వీటి ద్వారా కూడా మనకి కొంచెం కొంచెం వాటర్ అనేది బాడీకి యాడ్ అవుతూ ఉంటుంది. దానికి తోడు మనం దాని మీదనే ఆధారపడకుండా డైలీ పావు గంటకి అరగంటకు ఒకసారి అట్లా మర్చిపోకుండా కొన్ని నీళ్ళు అనేది తాగుతూ ఉండాలి. బాడీలో ఎంత నీళ్ళు ఉంటే అంత మంచిది, అంత ఆరోగ్యానికి మంచిది అనమాట. ఇంకా నా లైఫ్ స్టైల్ మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. ఇంకెక్కడ వచ్చేసి ఏంటంటే మా హస్బెండ్, మీరు నా వీడియోస్ చూసినట్లయితే పాత వీడియోస్ నేను ఆల్రెడీ చెప్పాను కదా, ఇక్కడ మేము వాటర్ పట్టిన, అంట్లు కడిగిన, బట్టలు ఉతికినా కానీ వాటర్ ఆగిపోతూ ఉన్నాయి, చేతులు కడుక్కున్న వాటర్ ఆగిపోతున్నాయి. వాటిని ఊరికే నేను రోజుకి 10-20 సార్లు చీపురుతో కొట్టాల్సి వస్తుంది. ఎందుకంటే చేతులు కడుక్కున్న, బయట నుంచి వచ్చి కాళ్ళు కడుక్కున్న వాటర్ అక్కడ స్ట్రక్ అయిపోయి ఆగుతూ ఉంటాయి. వాటిని నేను ఊరికే చీపురుతో కొట్టాలి. ఇంకా చిన్న కొంచెం కాలువలాగా చేస్తే కొంచెం అక్కడ వాటర్ ఆగకుండా కాలువలోంచి వెళ్ళిపోతాయి. ఇంక అందుకని మా హస్బెండ్ని అయితే కొంచెం చిన్న కాలువలాగా చెయ్యి అని చెప్పాను. ఫస్ట్ వేరే దాంతో ట్రై చేసాము, అది చిన్నగా ఉండడం వల్ల అవ్వట్లేదు. ఇంక అందుకని మళ్ళీ ఇది గడ్డపార తెచ్చేసి దాంతోనైతే కాలువలాగా చేస్తున్నాడు. ఇట్లుంటే ఏంటంటే కొంచెం వాటర్ ఆగకుండా మంచిగా వెళ్ళిపోతూ ఉంటాయి. అక్కడ వాటర్ ఆగితే చాలా ఇబ్బందిగా అవుతుంది. ఎన్నిసార్లు అని కొడతాం చెప్పండి, రోజు చీపురుతోని నీళ్ళు ఆగినప్పుడల్లా కొట్టాలంటే మనకి ఇబ్బందే కదా.
అదొకటి. నీళ్ళు ఆగితే ఏంటంటే పాకురు వచ్చేస్తుంది కదా, మళ్ళీ మనమే జారి పడతాము దారిలో కదా, గేటు తీసుకొని ఇంట్లోకి బయటికి తిరుగుతూ ఉంటాము. పిల్లలు సైకిల్ వేసుకొని తిరుగుతారు, డాడీ హస్బెండ్ వాళ్ళు బండ్లు వేసుకొని తిరుగుతారు, మనము తిరుగుతాము. పాకురు పాచి అదంతా యాడయిద్ది నీళ్ళు కొట్టకుండా ఉంటే. కొట్టాలంటేనేమో నీళ్ళు వచ్చినప్పుడల్లా చీపురుతోనే కొట్టుతూ ఉండాలి, ఎంతైనా రిస్కే కదా. ఇంక అందుకని ఇంకా హస్బెండ్కి అయితే చెప్పాను. ఇంకా ఆయన మధ్యాహ్నం డ్యూటీ ఈరోజు, అందుకని కొంచెం కాలువ చెయ్యి, డ్యూటీ టైం అవుతుందిగా, ఈలోపు అది కాలువ చేసేసి స్నానం చేసి డ్యూటీకి వెళ్ళొచ్చు, కొంచెం చేసి పెట్టు, వాటర్ ఆగట్లేదని చెప్పాను. ఇంకా తర్వాత ఏంటంటే పిల్లలు ఈవినింగ్ వచ్చిన తర్వాత ఆటలు ఆడుతున్నారు అనమాట. ఇక్కడ ఏం జరిగిందంటే సైకిల్ కంట ఏదో పోయిందంట, సైకిల్ ఆగిపోయిందంట. వాళ్ళు కష్టపడి మోసుకొని వచ్చారు. ఏమైందిరా, ఎందుకు అలా తెస్తున్నారు, ఏం జరిగింది నీ సైకిల్ కంటే, మమ్మీ ఇది ఊడిపోయింది, దీనివల్ల అయితే అస్సలు సైకిల్ అయితే నడవట్లేదు, సైకిల్ ఆగిపోయిందని చెప్తున్నారు. ఏమంటే అక్కడ బోల్ట్ అనేది ఊడిపోయిందనమాట. బోల్ట్ ఊడిపోయి అది ఊడడం వల్ల నడవట్లేదు సైకిల్. ఇంకా వాళ్ళైతే మోసుకొని వచ్చారు. నేను అదే అంటున్నాను, అరే నడిపించుకొని రావచ్చు కదా, ఎందుకంత కష్టపడి, బరువు ఉంటుంది సైకిల్, అంత కష్టపడి అంటే ముగ్గురు పిల్లలు తెచ్చారు. మా పిల్లలు ఇద్దరు వేరే ఫ్రెండ్స్ ఉంటారు కదా, వేరే బాబు, ముగ్గురు కలిసి మోసుకొని వచ్చారనమాట. ఇంకా అది కొంచెం బోల్ట్ ఊడడం వల్ల ఊడిపోయింది. సరే డాడీ బాగు చేసి బోల్టు ఇంట్లో బోల్ట్ చూసి సెట్ చేస్తారులే, ఇంకా వదిలేసే డాడీ వచ్చాక పెడతారులే అని చెప్తున్నాను. అది ఆయిల్ లోపల జిడ్డు ఆయిల్ అంతా ఉంటుంది కదా. ఇంకా మా పెద్ద బాబు అయితే నేను రిపేర్ చేస్తాను అనేసి అంటున్నాడు. ఇంకా అదొక ఫన్నీ అనమాట.
హాయ్ అండి, welcome to Yamuna Vijayawada అమ్మాయి. అందరూ బాగున్నారా? నా వీడియోస్ మీకు నచ్చుతున్నాయని నేను అనుకుంటున్నాను. మీకు నచ్చితే కంపల్సరీ ఒక చిన్న లైక్ ఇవ్వండి. నా యూట్యూబ్ ఛానల్ Yamuna Vijayawada ammayi అనే నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ పక్కనే బెల్ సింబల్ ఉంటుంది కదా, బెల్ సింబల్ మీద క్లిక్ చేయండి. బెల్ సింబల్ని క్లిక్ చేస్తే అప్పుడు మీకు ఆప్షన్స్ వస్తాయి. అందులో ఆల్ అనే ఆప్షన్ ఉంటుంది ఫ్రెండ్స్. ఆల్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేయండి. అలా క్లిక్ చేస్తే ఏంటంటే నేను ఎప్పుడైతే నేను నా ఫోన్లో వీడియో అనేది అప్లోడ్ చేస్తానో వెంటనే మీ ఫోన్లో నోటిఫికేషన్ వస్తుంది అనమాట. అంటే నేను వీడియో అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. వెంటనే మీరు నోటిఫికేషన్ ఓపెన్ చేసి ఈరోజు నేను ఏం వీడియో పెట్టానో చూడొచ్చు అనమాట.
నేను డైలీ షార్ట్ వీడియోస్ చేస్తాను. అంటే షార్ట్స్, కామెడీ వీడియోస్ కానీ, అట్లా నార్మల్ వీడియోస్ కానీ షార్ట్స్ అలా చేస్తాను. లాంగ్ వీడియోస్ నా vlogs చేస్తాను. నా లైఫ్ స్టైల్ ఏంటి, నేను ఎలా ఉంటాను, నేను ఇంట్లో ఏం వర్క్ చేస్తాను, నా ఫ్యామిలీ, నా హస్బెండ్, నా పిల్లలు, నా లైఫ్ స్టైల్, ఇదన్నీ డీటెయిల్స్ అన్నీ మీకు షేర్ చేసుకుంటాను మీతో. అలాగే వీలు కుదిరినప్పుడల్లా లైవ్ వీడియో కూడా చేస్తాను, లైవ్ కూడా చేస్తాను. లైవ్ వీడియోస్ కూడా కంపల్సరీ చూడండి. నా vlogs కూడా మీతో చూడండి. మీ సపోర్ట్ అనేది నా ఛానల్కి ఇవ్వండి. ఎందుకంటే ఇంకా నా లైఫ్ స్టైల్ మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. పల్లెటూరులో నా లైఫ్ స్టైల్ ఎలా ఉంటుంది అంటే, పాత వీడియోస్ చూశారు కదా విజయవాడలో నా లైఫ్ స్టైల్ ఎలా ఉంది అనేసి. ఇప్పుడు అమ్మ వాళ్ళ ఇంట్లోనే ఉంటున్నాం కాబట్టి ఇంక ఇక్కడ పల్లెటూరులో ఏ విధంగా ఉంటాను, ఇక్కడ లైఫ్ స్టైల్ ఎలా ఉంటుంది, ఇక్కడ ఏం చేస్తాను, ఈ డీటెయిల్స్ అన్నీ మీరు నా వీడియోస్లలో చూడొచ్చు అనమాట. మీ సపోర్ట్ అనేది నా ఛానల్కి ఇవ్వండి. ఎందుకంటే మీరు చూసి ఒక చిన్న లైక్ ఇస్తే నన్ను సపోర్ట్ చేసినట్టు ఉంటుంది. అప్పుడు నాకు ఇంకా వీడియోస్ చేయాలని ఉత్సాహం ఉంటుంది అనమాట మీరు సపోర్ట్ చేస్తే, ఇంక అందువల్ల అనమాట. ఇంకొచ్చేసి ప్రజెంట్ అమ్మ వాళ్ళ ఊర్లోనే ఉంటున్నాము. ఇంతకుముందు అంటే విజయవాడలో ఉండేవాళ్ళం కదా. అప్పుడు నేను అప్పుడు విజయవాడలో ఉన్నాం కాబట్టి నా యూట్యూబ్ ఛానల్ పేరు yamuna vijayawada ammayi అని పెట్టాను. ఇప్పుడు అమ్మ వాళ్ళ ఊర్లోనే ఉంటున్నాము. కాకపోతే పేరు మార్చుకోవచ్చు కదా అని మీకు డౌట్ ఉండొచ్చు. అప్పుడు విజయవాడలో ఉన్నారు కాబట్టి yamuna vijayawada ammayi అని పెట్టావు, ఇప్పుడు విజయవాడలో ఉండడం లేదుగా, పల్లెటూరులో ఉంటున్నావు కదా, మరి yamuna vijayawada ammayi అనే పేరు మార్చేయచ్చు కదా అని మీరు అనుకోవచ్చు. అది మార్చను. ఎందుకు మార్చనంటే, ఇప్పుడు yamuna vijayawada ammayi అనే పేరు నా యూట్యూబ్ ఛానల్ చాలామంది సబ్స్క్రైబ్ చేసుకున్నారు. చాలా కొన్ని వందల మంది చూస్తారు. నా షార్ట్స్ కూడా కొన్ని వేల మంది చూస్తారు. ఇంకా వాళ్ళందరికీ yamuna vijayawada అమ్మాయిగానే నేను తెలుసు. మళ్ళీ ఇప్పుడు పేరు మార్చాను అనుకోండి, yamuna vijayawada ammayi తీసేసి వేరే పేరు పెట్టాను అనుకోండి, వాళ్ళు కన్ఫ్యూజ్ అయిపోతారు. అందుకే అందరికీ yamuna vijayawada అమ్మాయిగానే పరిచయం అయ్యాను కాబట్టి ఇంకా అదే పేరు కంటిన్యూ చేస్తాను. నేను విజయవాడలో ఉన్నా లేకపోయినా కానీ నా యూట్యూబ్ ఛానల్ పేరైతే yamuna vijayawada అమ్మాయినే. కాకపోతే ఇప్పుడు ప్రజెంట్ ఉండేది పల్లెటూరు కాబట్టి, అప్పుడు విజయవాడలో ఉన్నాను కాబట్టి, అక్కడ ఉన్నప్పుడు వీడియో యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను కాబట్టి విజయవాడలో ఉన్నప్పుడు విజయవాడ అమ్మాయి పెట్టాను. బట్ ఇప్పుడు ఇక్కడున్నా కానీ మార్చను. చెప్పాను కదా, అందరికీ yamuna vijayawada అమ్మాయిగానే నేను తెలుసు.
మళ్ళీ పేరు మారిస్తే వాళ్ళు కన్ఫ్యూజ్ అవుతారు కాబట్టి ఇంకా ఈ పేరు అయితే మార్చను, ఇదే పేరు ఉంచుతాను. ఇంకా అదనమాట నేను పేరు మార్చకపోవడానికి రీజను. ఇంకా నా వీడియోస్ మీరు నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసి నేను పెట్టే డైలీ వీడియో చూడండి. వీడియో అనేది పూర్తిగా చూడండి, కొంచెం టైం తీసుకొని ప్రశాంతంగా కూర్చొని నా వీడియో పూర్తిగా చూడండి. అప్పుడే మీకు నేనేం మాట్లాడుతున్నానో ఆ డీటెయిల్స్ అన్నీ అర్థమవుతాయి. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్ట్ అనేది నా ఛానల్కి ఇవ్వండి friends. Thank you, bye bye.